ఎన్ని సార్లు టోటల్
డైలీ అంత ఎందుకండి?
అంటే నేను పాయింట్ అవుట్ ఏంటంటే తర్వాత ఇష్యూస్ ఏంటంటే నేను గొడవ చేశాను, ఇంటి దగ్గర అసలు నిద్రపోనీయాలంటే ఇలాంటి నాకు సిచ్యువేషన్లు ఎక్కడ లేవు, నేనున్న చాలా తక్కువ టైంలో అది అన్నమాట ఆ ఇంటెన్షన్ అన్నమాట.
అది చెప్పడం గురించి మీరు ఇవన్నీ చెప్తున్నారు.
సో మేడం ఇక్కడ వరకు అయితే ఎప్పుడైతే ఏం కాలేదు మేడం. సో ఈ విధంగా 1 మంత్లో ఒకసారి వెళ్ళినప్పుడు ఏమైందనంటే తనకు 5th రోజు 23ర్డ్కి వెళ్ళేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసుకుంది మేడం. ఇది ఆగస్టు 23ర్డ్కి వెళ్ళేసి. సో నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. వారం రోజులకు నేనే తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ సెప్టెంబర్ మేము వెళ్ళాక అక్కడ గొడవ చేసింది. మాకు బోనాలు ఉంటుండే, ఆ బోనాల దగ్గర గొడవ చేసింది అన్నమాట. గొడవ చేసేసినాక సరే మా చిన్నమ్మకి ఇట్లా ఉండింది, ఆ చిన్నమ్మ కోసం నన్ను గొడవ పెట్టానని చెప్పేసాను. నేను అక్కడ ఏం అడగలేదు. చిన్నమ్మని మందలించపోయినంటే నన్నే మందలించలేదని అంది. సరే అని చెప్పేసి ఊరుకున్నా నేనే. తెల్లారి గొడవ చేసింది, ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళని ఇట్లా పిలిపించేసింది. సరే అని చెప్పి పంపించేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చుకున్నాను మేడం. ఇక్కడికి వచ్చినాక ఎమ్మటి మళ్ళీ ఎయిత్ రోజు మళ్ళీ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి రమ్మని చెప్పాను, పొమ్మంటే పని ఉంది పంపించేసానంటే పంపించేసాను. మళ్ళీ 13th వరకు కూడా నాకు ఎలాంటిది ఫోన్ ఇట్లా లిఫ్ట్ చేయలేదు. 13th రోజు ఫోన్ చేసేసి నేను హాస్పిటల్కి వెళ్ళాను, నేను కన్సీవ్ అయ్యానని చెప్పేసి చెప్పేసింది అన్నమాట. చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను కంగ్రాట్స్ చెప్పాను. నెక్స్ట్ వీక్ వెళ్ళాను. నెక్స్ట్ వీక్ వెళ్ళేసినాక తను ఏమంటుందనంటే నువ్వు వస్తావని చెప్పేసి అనుకోలేదు, నువ్వు రావని చెప్పేసి అనుకున్నాను, పాప అయినా బాబు అయినా నేనే ఇక్కడ ఒంటరిగా ఉండేసి నేనే సాదుకుందామని అనుకుంటున్నాను అంటుంది అన్నమాట.
ప్రెగ్నెన్సీ మీ వల్లేనా?
అది అది కాకనే మేడం ఇప్పుడు సిచ్యువేషన్. సో ఇది ఏంటిది అని చెప్పేసి ఎందుకంటున్నావు అట్లా అని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మన్న ఏమంటే ఆ పిచ్చిదిగా అట్లనే మాట్లాడుతూనే వదిలే అని చెప్పేసి అన్నది. సో ఈ ఇష్యూ అయిపోయింది మేడం. ఇది అయిపోయినాక నెక్స్ట్ మళ్ళీ జనవరి వరకు, జనవరిలో ఏమైందనంటే తన ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతున్నప్పుడు నేను సెకండ్ మంత్ నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. స్కానింగ్ అప్పుడు కూడా నేను తీసుకెళ్ళాను. ఇవన్నీ కూడా ఖర్చులు ఇట్లా పెట్టినవి కూడా ఉన్నాయి మేడం. గూగుల్ పే ఇట్లా చేసినవి తనకు పెట్టినవి కూడా అన్నీ ఉన్నాయి. సో ఆడికి వెళ్ళేసి వచ్చినాక నెక్స్ట్
అప్పటి వరకు కూడా ఆ ప్రెగ్నెన్సీ మీ వల్లే అని మీరు అనుకుంటున్నారా?
అలాగే అనుకుంటాను మేడం. ఇక నేను ఎందుకంటే వేరేదైతే అప్పటి వరకు ఇంకా నాకేం చెడు ఆలోచన.
అంటే వెళ్ళి నాకు తెలుస్తుంది కదా సార్, 1 మంత్లో 1 మంత్ ఏనండి 45 డేస్ అండి అని డాక్టర్ ఏదో ఒకటి చెప్తారు కదా.
అవును మేడం.
అరే 1 మంత్లో ఏంటి అసలు ఆ అమ్మాయి నాతో కలవట్లేదు కదా అని మీకు ఎక్కడ డౌట్ రాలేదా?
అలా ఎప్పుడు అనుకోలేదు మేడం. అయితే నమ్మేసి నేను అలాగే వెళ్తున్నాను మేడం.
అనుకోలేదు, నమ్మారు మీ వైఫ్ని మీరు నమ్మారు.
అయితే ఆ నిర్మల హాస్పిటల్ నుంచి శివ హాస్పిటల్కి వచ్చిన స్కానింగ్ నేను పోయినప్పుడు అక్కడ పాయింట్అవుట్ చేసింది ఏంటంటే ఏదో టిఫా ఇంజక్షన్ సంథింగ్ ఏదో ఇస్తారంట మేడం, టెస్ట్ సంథింగ్. అక్కడ మేడం ఏం చెప్పిందంటే మీకు ఎప్పుడో ఇంజక్షన్ చేయాల్సింది, ఇంత లేట్ ఎందుకు చేశారు అక్కడ మీరు ఇక్కడ క్యాలిక్యులేషన్ తప్పు ఉంది, వీక్స్ క్యాలిక్యులేషన్ తప్పు ఉందని తను కన్ఫర్మ్ చేసింది.
ఓకే.
సరే అని చెప్పేసి మనకు పట్టించుకోలేదు. వాళ్ళు ఏం తప్పు రాశారేమో, వీళ్ళు లేట్గా పోయినారేమో అని అనుకున్నాను. సో అది వచ్చేసాను మేడం. ఆ తర్వాత డెలివరీ అప్పుడు ఉన్నాను, డెలివరీ అయిపోయింది. నెక్స్ట్ బాబు అయినాక తన కూడా సిక్ అయ్యేదంటే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాము.
బాక్సులు పెట్టేసి అలా చేసేస్తే అక్కడ తను నేను డెలివరీ అయిన దాంట్లో డబ్బులు తన దగ్గరే 30,000 పెట్టాను. మీరు ఖర్చులు పెట్టుకోమంటే తను పెట్టుకోలేదు. నాకు అవసరం లేదు నేనే ఉంచుకుంటాను అంది. ఆ వేరే దాని దగ్గర 5,000 ఏమో అయితే
అసలు ఫస్ట్ డెలివరీ వాళ్ళే పెట్టుకోవాలి కదా సార్! మీరెందుకు 30,000 ఇలా ఇవ్వడం? అంత రిక్వైర్మెంట్ ఏంటి? మీ దగ్గరికి రాలా, మీ దగ్గర కాపురానికి లేదు. ఆ అమ్మాయి ఎక్స్‌పెన్సెస్ మీరు పెట్టుకోవడం ఏంటి? దాని మీద వాళ్ళు పెద్ద అంత పంచాయతీ పెట్టడం ఏంటి?
ఫ్రూట్స్ తీసుకొని ఖర్చులకు అని చెప్పేసి నేను అప్పుడు 5-5 1,000 కానీ అలా ఇస్తూ వచ్చేది మేడం. అయితే ఒక 3,000 2,000 అట్లా ఇచ్చాను అనమాట. తను అప్పుడు ఏం డిమాండ్ చేసిందని అంటే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ అప్పుడు నాకు ఎవ్రీ మంత్ 5-5 థౌసండ్ పంపించు అని చెప్పేసి అనింది అన్నమాట.
అసలు మీ దగ్గర కాపురానికి ఎందుకు రాలేదు సార్?
నేను ఆ పాయింట్ కూడా అడిగాను మేడం. అంటే మా ఇంటి ముందు నా రూమ్ ముందు ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొద్దిగా లోపలికి క్లోజ్గా ఉంటుంది మేడం, చిన్న గల్లీ ఉంటుంది.
ఓకే.
ఆ వాటర్ అంతా పడుతుంటే ఇలా పడుతూ ఉంటుంది, బాగా చలిగా ఉంటుంది.
సో, అక్కడ అకామిడేషను అది బాలేదు కాబట్టి ఇక్కడే ఉండి డెలివరీ అయిపోయేదాకా ఇక్కడే ఉంటాను అన్నారా?
చలిగా ఉంటుంది, నేను ఇక్కడే ఉంటా. అవును మేడం, అలాగే ఉంటా అన్నారు.
మరి మీ అమ్మా, నాన్న పెద్ద మనుషులు ఎవరేమి మాట్లాడలేదా? ఏంటి అబ్బాయికి పెళ్లి చేసింది దగ్గరుండి కాపురం చేస్తావని. ఇప్పుడు మీరు ఫ్రూట్స్ కొనటం గాని, ఏదన్నా గాని 7th, 8th delivery మంత్‌కి వెళ్ళడానికి వాళ్ళ పుట్టింటికి వెళ్ళటం వరకు మీరు ఖర్చు పెట్టుకోవాలి. మెడికల్ గాని ఏదన్నా. వన్స్ డెలివరీకి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికెళ్తే వాళ్ళు చూసుకుంటారు. ఆళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఇవ్వడానికి రీజన్ ఏంటి అంటే ఇంటి దగ్గర బాలేదు కాబట్టి ఆ అమ్మాయి రానంది అంట.
ఇక్కడ రూమ్ దగ్గర అదొకటి సిచ్యువేషన్ మేడం. అసలు మెయిన్ దీనికి నా డ్రాబ్యాక్ ఏంటంటే మేడం, నేను అడాప్టెడ్ ఫస్ట్ థింగ్ ఇది. సో అక్కడ ఏమైందనంటే అడాప్టెడ్ ఇన్ the sense ఎట్లా మేడం అంటే మా నాన్న పిన్నమ్మ వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు,
సో, పెద్దగా పట్టించుకునే వాళ్ళు పెద్ద లేరు.
ఎవరు లేరు మేడం. సో వీళ్ళకి ఏమైందంటే
ఇందాక సార్ మిమ్మల్ని అడిగింది అదే లేట్ మ్యారేజ్ ఎందుకు అంటే, ఒకటి పట్టించుకునే వాళ్ళు లేరు. 2 మీరు ఎడ్యుకేషన్ గవర్నమెంట్ జాబ్స్ కోసం ఆగారు.
గవర్నమెంట్ జాబ్ కోసం. ఇంకొకటి మేడం పట్టించుకోవడం అంటే
అట్‌లీస్ట్ అలా అన్నా ఉంటే మంచి సంబంధాలు వస్తాయి అనేది. మీ కేసే కాదండి చాలా మందిని విన్నాము. గవర్నమెంట్ జాబ్స్ కోసం లేట్ మ్యారేజ్‌లు చేసుకుంటూ 35, 37 వరకు ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది పెద్ద
వీళ్ళు నాకు అడాప్ట్ చేసుకున్న వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు. సో వాళ్ళను చాదుకొని చిన్నపిల్లలాగా చేసుకున్నాం మేడం. ఇద్దరు ఉండే వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయినారు, ఆ ముందుకే అయిపోయినారు అనమాట. సో వాళ్ళని చూసుకున్నాను. ఇక్కడ నేను ఒక్కనే ఉంటుండే. సో వీళ్ళ పేరెంట్స్ ఇట్లా వేరే ఊళ్ళో ఉంటుండే, మా సోన్.
ఇవన్నీ అమ్మాయికి తెలుసా మీరు దత్తత చేసుకున్నారు మీకు?
అవును తెలుసు సార్ అది.
ఎందుకంటే ఆబ్వియస్లీ మీకు ఎందుకు ఇంత లేట్ అవుతుంది మ్యారేజ్ అని అడిగితే ఆ మాట చెప్పడానికి.
సో వీళ్ళు అమ్మ వాళ్ళు వచ్చి అంటే మ్యారేజ్ అయినప్పుడు కూడా మా పేరెంట్స్ వీళ్ళే ప్రజెంట్ అయితే వీళ్ళే ఉంటారు, చూసుకోవాల్సి ఉందా ప్రజెంట్ ఉన్న వాళ్ళే అని చెప్పేసి చెప్పి చేసుకున్నాం అన్నమాట.
ఓకే అండి.
సో ఆ విధంగానే జరిగింది.
నెక్స్ట్ ఏమైంది? డెలివరీ అయిన తర్వాత?
డెలివరీ అయినాక మేడం ఇక్కడికి రావడానికని నేను రూమ్స్ చూస్తున్నాను, వేరే షిఫ్ట్ అయిదామని చెప్పేసి. అంత దూరం ట్రావెల్ చేయడం ఎందుకు, మల్కాజ్గిరిలో ఉండేవాడిని నేను, దగ్గరలో రూమ్ చేసుకుందాము, ఇప్పుడు పిల్లలు వాడు పెరుగుతారు కాబట్టి కొద్దిగా విశాలంగా ఉంటే మంచిదని చెప్పేసి ఆ విధంగా చూస్తున్నాను అన్నమాట. నీకు అంత పెద్ద రూమ్ ఒక 6,000 8,000 అట్లా చూస్తుంటేనే, ఎందుకు అంత పెద్దది ఎందుకు, నువ్వు ఒక్కడే కదా చిన్న మందం చేసుకో అని చెప్పేసి అని అంటుండే అన్నమాట. అరే ఒక్కడే ఏంటి ఎందుకు, ఇప్పుడు నువ్వు వచ్చేస్తుంటే ఎట్లాగో ప్లేస్ ఎక్కువ కావాల్సి ఉంటుంది కదా, ఇప్పటిలాగా చిన్న రూమ్ ఉంటుంటే ఎందుకని చెప్పేసి అంటుండే. వద్దు వద్దు నేను వచ్చేది ఉన్నదో లేదో ఎవరికి తెలుసు, నేను ఇప్పుడే ఎందుకు వస్తా అని చెప్పేసి అంటుండే.
ఇదంతా డెలివరీ తర్వాత ఎంత అప్పటికి బాబు వయసు?
డెలివరీ తర్వాత సార్ అంటే 1 month 2 months.
So అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే కనుక డెలివరీ ముందుకి రావడానికి ఇష్టపడలేదు, డెలివరీ తర్వాత కూడా రావడానికి ఇష్టపడలేదు. డెలివరీ ఖర్చు మొత్తం మీరు పెట్టారు.
అంటే తన దగ్గర ఉన్నాయి అంతే. ఇంకా
అంత ఇచ్చే కానీ అది సరిపోతుంది కదా డెలివరీ.
అవును సార్, సిజేరియన్.
సిజేరియన్ ఆపరేషన్, సిజేరియన్కి ఏం సరిపోతుంది అది? బహుశా వాళ్ళ అమ్మగారు పెట్టారు.
అందులోకి వెళ్ళి వాళ్ళే పెట్టుకున్నారు అంతే. తన దగ్గర ఉన్న 30,000 నేను పెట్టను అంది. సరే వాళ్ళు పెట్టేసుకున్నారు.
సరే, ఓకే. ఇలా రాకుండా ఎంతకాలం మీరు కరెక్ట్గా బ్రీఫ్ కీ పాయింట్స్ చెప్పాలి మీరు, అప్పుడు మనకి కన్సెన్సెస్ బాగుంటుంది.
ఓకే సార్, ఈ పాయింట్ అయిపోయినాక ఏమైందంటే
ఇంకా మంత్ మంత్గానే వెళ్తున్నారు మీరు.
సార్ అయితే థర్డ్ మంత్ వచ్చేసరికి ఆ నేమ్ ఇట్లా పెట్టాలి కదా సార్. నేను నేమ్ పెట్టేటప్పుడు వాళ్ళు గొడవ పెట్టినారు ఇంట్లో నార్మల్గా 21 డేస్కి పెట్టేటప్పుడు. సరే అది పోనీ అన్నప్పుడు థర్డ్ మంత్ అప్పుడు మా కొలీగ్ ఒక ఎల్ఐసి ఏజెంట్ ఉన్నాడు. పిల్లవాళ్ళకి సెక్యూర్గా 5th month లోపు అంటే హాఫ్ 6 మంత్ లోపు పెట్టేస్తే వాళ్ళు 0 ఇయర్ కింద పడతారు. సో సెక్యూర్ ఉంటుంది, తను ఎడ్యుకేషన్ టైం వరకు చాలా వస్తుంది, నీ కష్టం సరిపోతుంది అన్నట్టుగా చెప్పున్నారన్నమాట. అప్పుడు నేను ఎవ్రీ మంత్ నుంచి అడిగేసి లిస్టు తయారు చేసేసి పంపిస్తూ ఉన్నాను అనమాట. ఈ విధంగా చేద్దాము, ఈ నేమ్ పెడదామని చెప్పేసానంటే 2-3 సార్లు ఎందుకులే మెల్లే చూద్దాం అన్నట్టుగా మాట్లాడింది. మళ్ళీ థర్డ్ మంత్ నియర్ బై వచ్చేస్తూ ఉంటే ఇంకా థర్డ్ మంత్ వస్తుంది, దగ్గరకు వస్తుంది, ఇంకెప్పుడు పెడదామని చెప్పేసి అంటే ఊకే ప్రతిదానికి ఫోన్ చేసేసి పేరు పెట్టి పేరు పెట్టి ఎంబడి పడతావు ఎందుకు?
ఈ మధ్యలో మీరు ఎన్నిసార్లు వెళ్ళారు బాబుని చూడటానికి, లేదంటే మీ భార్యని చూడటానికి?
నేను ఎవ్రీ వీక్ వెళ్తాను sir.
Every week.
Every week వెళ్తాను.
ఓకే, మీ విజిట్స్ బాగానే ఉన్నాయి కానీ ఆవిడ మాత్రం
లేదు సార్,
ఇక్కడ ఎవరు అడిగేవాళ్ళు కూడా లేరు కదా!
పేరుకి ఎందుకు అంతే, పేరుకి ఎందుకు ఎవరు పోస్ట్పోన్ చేస్తున్నారు?
ఇంకా.
ఎందుకు పోస్ట్పోన్
వాళ్ళు నేను పోయినప్పుడల్లా వద్దంటున్నారు. ఇది పేరు పెడతాం అన్నప్పుడు కూడా తను డైరెక్ట్ అనేస్తుంది, అప్పుడు అనేసింది అనమాట, ఊకే నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంది,
పేరు
పోస్ట్‌పోన్ చేస్తున్నారా? మీకు తెలియకుండా పెట్టేసారా పేరు?
తెలియకుండా పెట్టేసి అంటే ఇది కూడా చూశాను మేడం. తర్వాత రికార్డులు చూస్తే మున్సిపల్ రికార్డులో మాత్రం లేకుండే, అంటే లాస్ట్ 1 ఇయర్ వరకు చూశాను, ఇంకా తర్వాత నేను చూడలేదు, పట్టించుకోలేదు,
అంటే ఈ టైం అంతా కూడా అండి బాబు బుజ్జి కన్నా అనే పిలుస్తున్నారు, పేరు లేదు వాడికి.
ఇంకా తెలియదు సార్ అది. నేను ఆల్మోస్ట్ 23rd ఫిబ్రవరి వరకు వెళ్ళాను మేడం.
మీరు ఎన్ని మంత్స్ ఎళ్లారు? అప్పటికి బాబు ఏజ్ ఎంత? మంత్స్ ఎన్ని మంత్స్?
అప్పుడు 1 ఇయర్ అయిపోయింది మేడం అప్పటికి, ఏప్రిల్ 14.
సెకండ్ మంతా? థర్డ్ మంతా? ఫిఫ్త్ మంత్? 1 ఇయర్‌కి పేరు పెట్టరు, అన్నప్రసరణ చేయరు, ఏమీ చేయరు గాని.
మేడం ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఫస్ట్ థర్డ్ మంత్ అప్పుడు నేనైతే ఎప్పుడైతే అడిగినానో, నాకు నువ్వు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడన్నా 6 నెలలకా 3 నెలలకా 6 ఏళ్ళకా పెట్టుకుంటా, అవసరం లేదని ఫోన్ కట్ చేసింది మేడం.
ఆ రీజన్ ఏంటి?
కట్ చేస్తే నేను మళ్ళీ చేశాను, మళ్ళీ చేసేస్తే అంతే చెప్పినాను కదా ఇంకెన్నిసార్లు చేస్తాను మళ్ళీ కట్ చేసింది. మళ్ళీ చేశాను, నేను అదే చెప్పినా నువ్వు ఎవరితో చెప్పుకుంటావు,
సార్ 1 ఇయర్ అయిపోయింది కదా సార్. 1 ఇయర్ బర్త్‌డే చేసారా? అందరిని పిలుచుకొని?
నో
మీ ఇంటికి మీ వారసుడు. ఆ!
థర్డ్ మంత్ అప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగింది మేడం.
హ్మ్.
నువ్వు ఎవరిని తీసుకొచ్చుకుంటావు అని చెప్పేసి అంటే సంబంధం లేదంటున్నావు కదా, చెప్పేవారికైనా పిలిచి చెప్పేసి రాపించేసుకుందాం అని చెప్పేసి అంటే కాగితం తెచ్చుకో రాయించేస్తాను అంది.
హ్మ్.
సో అని నేను చెప్పేస్తే తర్వాత ఈ సంబంధం ఎవరైతే మాట్లాడినాడో ఆయనను నా తరపున ఒక ఆయన తీసుకుపోయి మాట్లాడిపించాను, ఇద్దరు ముగ్గురు తీసుకుపోయి మాట్లాడిపించాను అనమాట. సరే ఏదో అట్లా కోపం మీద మాట్లాడుతుంది అంటది కానీ బాబు తీసుకెళ్ళమని చెప్పేసి అని అన్నారు.
పెద్ద మనుషులు పంచాయతీ పెడితే థర్డ్ మంత్ అప్పుడు తీసుకెళ్ళమన్నారు.
ఇంట్లోనే చెప్పేమని అన్నారు.
ఓకే. ఆ!
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.